హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని భాషా వనరులు, వాటి వినియోగము, భాషాభివృద్ధి కార్యక్రమాల మీద ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తానండి. ఇవి చాలా అంటే చాలా ముఖ్యమైన బిట్స్ అండి. ఖచ్చితంగా ఏపీ టెట్ ఎస్జిటిలోని తెలుగులో వస్తాయన్నమాట మెథడాలజీకి సంబంధించి. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. పాఠ్యపుస్తకం భాషను నేర్చుకోవడానికి, భాషను బోధించడానికి ఉపయోగపడే వనరు అని అన్నది ఎవరంటే గ్రేవ్స్ అండి. భారత రోదసీ పరిశోధనా సంస్థ అంటే ISRO విద్యా కార్యక్రమాలను టెలివిజన్లో ప్రసారం చేయాలన్న ఉద్దేశంతో ఎప్పుడు ఒక కృత్రిమ ఉపగ్రహాన్ని రోదసిలోకి ప్రవేశపెట్టిందంటే 2004 సెప్టెంబర్ 20నండి. ప్రతిస్పందించే తెల్లని బోర్డులు అన్నవి వీటికి ఉదాహరణ అంటే దృశ్య శ్రవణ అంకాత్మక సామగ్రికి ఉదాహరణ. మీ ఇంట్లో ఒక తోట, ఒక గ్రంథాలయం ఉంటే జీవితంలో మీకు అన్నీ ఉన్నట్లే అని అన్న ప్రసిద్ధ తత్వవేత్త ఎవరో? సిసిరో. పాట్రిషియా రీఫ్ ప్రకారం విద్యార్థి విన్నదాని నుండి ఎంత ధారణ లభిస్తుంది అంటే 20% లభిస్తుంది. భాష నేర్చుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి ఈ క్రింది వాటిలో ఏవి సహకరిస్తాయి? భాషా విహారయాత్రలు. మరాఠీ సాహిత్య సమ్మేళనం మొదటిసారి 1878 పూణే నగరంలో ఎవరి అధ్యక్షతన జరిగింది? మహదేవ్ గోవింద్ రనడే. ప్రపంచ తెలుగు మహాసభలు డిసెంబర్ 15, 19, 2017 తేదీల్లో ఎక్కడ నిర్వహించారు? హైదరాబాద్లో. పాఠ్యపుస్తక భౌతిక రూపం దిగువ ఏ అంశం మీద ఆధారపడి ఉంటుంది? వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుందండి. ఈ కింది జతలలో సరైనది ఏది అని అంటే ఇవన్నీ సరైనవేనండి, పైవన్నీ అవుతాయి. పాఠ్యాంశాలు ఈ క్రింది వాటిలో ఏ అంశానికి దోహదం చేయాలి అంటే పిల్లల సర్వాంగీణ వికాసానికి దోహదం చేయాలి. తర్వాత లౌకికత పాటించాలి, తర్వాత శాస్త్రీయ దృక్పథం కలిగి ఉండాలి, తర్వాత రాజకీయ విలువలు పాటించాలి. అంటే ఇవన్నీ కూడా ఉండాలండి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. అందుకు నెంబర్ 1 సరైంది. తెలుగులో రాష్ట్ర ప్రభుత్వం ఏ టెలివిజన్ ఛానల్ ద్వారా విద్యా కార్యక్రమాలను ప్రసారం చేస్తుందంటే మన టీవీ ద్వారా ప్రసారం చేస్తుంది. సంగణక వ్యవస్థలో మూషిక అనగా మౌస్. ఏ నెలను ప్రపంచవ్యాప్తంగా గ్రంథాలయ ప్రేమికుల నెలగా జరుపుకుంటారు? ఫిబ్రవరిని. అదనపు పఠన సామగ్రిని పిల్లలకు అందజేయడం వల్ల పిల్లల్లో భాషాభివృద్ధి జరుగుతుందని మొట్టమొదట నిరూపించిన భాషావేత్త ఎవరు? స్టీఫెన్ క్రేషాన్. ప్రపంచవ్యాప్తంగా ఇంద్రజాల మౌలికాంశంతో ఆంగ్లంలో రాసిన హ్యారీ పాటర్ రచయిత ఎవరు అంటే జేకే రౌలింగ్.
బాల సాహిత్య ఉత్సవాలు దీనికి ఉపయోగపడతాయి. పిల్లల్లో సృజనాత్మకతను పెంచడానికి బాల సాహిత్య ఉత్సవాలు అన్నవి ఉపయోగపడతాయండి. పాట్రీషియా రీఫ్ ప్రకారం విద్యార్థులు ఒక అంశం గురించి మాట్లాడగలిగితే వారికి ఎంత శాతం ధారణ ఉన్నదని భావించవచ్చు అంటే 70% ఉందని భావించవచ్చు. పాట్రీషియా రీఫ్ ప్రకారం విద్యార్థులు తాము చూసిన దాని నుండి ఎంత శాతం ధారణ పొందుతారు? 30% పొందుతారండి. మొదటిసారి తెలుగు ప్రపంచ మహాసభలు ఎప్పుడు నిర్వహించారు? 1975. గ్రంథాలయాలకు సంబంధించి సరైనవి, ఇవన్నీ సరైనవేనండి, పైవన్నీ అన్నమాట. భాషా బోధనోద్దేశాలు సాధించేలా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశించి అభ్యసనాభివృద్ధి కార్యక్రమం రాజీవ్ విద్యా మిషన్లో ఎప్పుడు అమలులో ఉంది? 2009-10లో అమల్లో ఉంది. ఏ ఛానల్ ద్వారా భాషా కార్యక్రమాలు ప్రసారం అవుతాయి? మన TV1 ద్వారా అవుతాయండి. ఇవండి తెలుగు మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. ఇవి ఏపీ టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఎస్జిటికి వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.